కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈరోజు శ్రమ ఎక్కువగా ఉంటుంది. ఫలితం లభిస్తూ ఉంటుంది. బంధుమిత్రులతోని మీకు కొంత సహాయ సహకారాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు కొంత ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాహానికి సంబంధించినటువంటి శుభ కార్యక్రమాల లోపట పాల్గొనే అవకాశం ఉన్నది. కర్కాటక రాశివారు ఈరోజు అయ్యప్ప స్వామిని స్మరించుకొని లేదా మీ ఇష్టదేవతకు నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగానే చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ వ్యవహారాలు కొంత ముందుకు సాగుతాయి. ధనపరంగా కొంత ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లోపట రుణం కూడా చేయవలసి వస్తుంది. దూర ప్రయాణాలకు అవకాశం ఉన్నది. కుటుంబ సభ్యుల్లోపట సహకారం ఉంటుంది. మిత్రుల ద్వారా శుభవార్తను వింటారు. సింహరాశి వారు ఈరోజు శివునికి తిలలు నువ్వులు సమర్పించి అభిషేకం చేయండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. నూతన బంధువులను కానీ నూతన మిత్రులను కానీ కలిసే అవకాశం ఉన్నది. వివాహాది శుభకార్యాల్లోపట పాలు పంచుకుంటారు. మీకు రావలసినటువంటి ధనం కొంత ఆలస్యంగా చేతికి వస్తుంది. కుటుంబ సభ్యుల సహకారం ఉన్నా కూడా పనులు సకాలంలో పూర్తి చేయలేక పోతారు. పనులపై శ్రద్ధ పెట్టి మీరు సకాలంలో పూర్తి చేయండి. మీకు అన్నీ అనుకూలిస్తాయి. కన్యారాశి వారు ఈరోజు శివునికి మారేడు బిల్వదళాలు ఐదు సమర్పించి నమస్కారం చేయండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.